హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ తిరుచెందూరు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరు ప్రఖ్యాత క్షేత్రాలలో మొదటిది ఈ క్షేత్రంలో స్వామి తారకాసురుడు సూర్యపద్మం అనే రాక్షసుల సంహారం చేయబోయే ముందు ఇక్కడ విడిది చేసి పరమశివుని పూజించిన పవిత్రమైన క్షేత్రం ఈ క్షేత్రం తమిళనాడులో తిరునెల్వేలి నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో సముద్ర తీరంలో ఉన్న అద్భుతమైన ఆలయం ఇక్కడే మామిడి చెట్టు రూపంలో పద్మాసురుడు అనే రాక్షసుడు వస్తే సుబ్రహ్మణ్యుడు వాడిని సంహరించి ఆ అసురుడి కోరిక మేరకు రెండు భాగములు చేసి ఒకటి కుక్కుటముగా ఒకటి నెమలిగా స్వామి తీసుకున్నారు అని పురాణం చెబుతోంది తిరుచెందూరులో సుబ్రహ్మణ్య స్వామి వారిని వర్ణించడం సాధ్యం కాదు అంత అందంగా ఉంటారు స్వామి తానకసుర మరియు అనే రాక్షసులను సంహరించడానికి ఇక్కడి నుండే బయలుదేరా అందుకే ఇక్కడ స్వామి తన ముద్దులకే రూపంతో పూర్తి ఆయుధాలతో కూడా దర్శనమిస్తారు చాలా శక్తివంతమైన క్షేత్రం ఇది ఎటువంటి వారికైనా ఆరోగ్య సమస్యలు ఉంటే ఇక్కడ స్వామి విభూతి ప్రసాదంగా తీసుకుంటే అవి తొలగిపోతాయి సముద్ర తీరంలో శక్తివంతమైన సుందరమైన క్షేత్రం ఉంది ఇక్కడ స్వామి వారికి చేసే విభూతి అభిషేకం ఎంత అద్భుతంగానో ఉంటుంది అది చూసి తీరాల్సిందే చిబురుమంజ క్షేత్రాలలో ప్రత్యేకంగా ఈ తిరుచెందూరులో ప్రసాదం ఇవ్వబడే విభూతి ఎంతో మహిమాన్వితమైనది ఇక్కడ స్వామివారికి అభిషేకం చేసిన విభూతి తీసుకుని వచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఎటువంటి గ్రహ శత్రుభూత ప్రేత పిశాచ బాధలు ఉండవు అంతేకాదు ఈ విభూతిని సేవించడం వల్ల ఎన్నో దీర్ఘకాలిక చర్మ వ్యాధులు నయమవుతాయి ఈ ఆరు క్షేత్రములు సుబ్రహ్మణ్యుని ఆరు ముఖములుగా పురాణాలు చెబుతున్నాయి ఈ ఆరు దివ్యమైన క్షేత్రములను తమిళనాడులోనే ఆరు పడై వీడు అని అంటారు ఈ ఆరు క్షేత్రములలో సుబ్రహ్మణ్య స్వామి వారు ప్రతి చోట రాక్షస సంహారం చేసే ముందు విడిది చేసిన ప్రదేశములుగా ప్రఖ్యాత తమిళ కవి శ్రీ నక్కీరన్ కీర్తించారు ఈ ఆరు క్షేత్రములు వరుసగా తిరుచెందూర్ తిరుప్పరంకుండ్రం పళ్ళిముదూరొచ్చొల్లై పళని స్వామిమలై తిరుత్తని ఈ ఆరు క్షేత్రముల దర్శనం చేస్తే ఆ దోషం పోయి ఇష్ట కార్యములు నెరవేరుతాయి అంతేకాక కుజగ్రహమునకు అధిపతి సుబ్రహ్మణ్యుడు తిరుచెందూర్ క్షేత్రం యొక్క మరో లీల ఏంటంటే రెండు వేల ఆరులో వచ్చిన సునామీ వల్ల ఇక్కడ ఎవ్వరికీ హాని జరగలేదు కదా కనీసం తిరుచెందూరు దేవాలయాన్ని తాకను కూడా తాకలేదు అని తిరుచెందూరు స్వామివారి శక్తి తీసుకువచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఎటువంటి గ్రహ శత్రుభూత ప్రేత పేసచ బాధలు అనేవి ఉండవు అంతేకాదు ఈ విభూతిని సేవించడం వల్ల ఎన్నో దీర్ఘకాలిక చర్మ వ్యాధులు నయమవుతాయి ఎంతోమందికి అనుభవంలోకి వచ్చాయి స్వామివారి లీలలు అందుకే నమ్మిన వాడికి నమ్మినంత అన్నారు పెద్దలు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి